స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. నేను Alekhya. ఈరోజు ఖమ్మం నగరంలో రెడ్ హిల్స్ హౌసింగ్ కాలనీలో ఝాన్సీ గారి మిద్దె తోట ఉంది, చూద్దాం రండి. నమస్తే ఝాన్సీ గారు.
స్వేచ్ఛ టీవీకి నమస్కారం. నా పేరు ఝాన్సీ.
మీ మిద్దె తోట ఎప్పటి నుంచి మొదలు పెట్టారండి?
మేము ఖమ్మం వచ్చి 1 ఇయర్ అవుతుందండి. 1 ఇయర్ నుంచి మిద్దె తోట స్టార్ట్ చేసాం.
ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు?
కూరగాయలకు వెళ్ళాల్సి వస్తే చాలా దూరం వెళ్ళాల్సి వస్తుందండి. అయితే మనం పండించుకునే పంట అయితే ఆర్గానిక్ ఫుడ్ అయితే బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటాము అని ఆ ఉద్దేశంతో మేము మొదలుపెట్టాం. ముందు చిన్నగా స్టార్ట్ చేసాం. తర్వాత బకెట్లు కొని దాదాపు 300 బకెట్ల వరకు కొన్నామండి. డ్రమ్స్ కూడా ఒక 6 డ్రమ్స్ కొని కట్ చేయించి ఒక్కొక్క డ్రమ్లో ఒక్కొక్క మొక్క పెట్టాము.
సరే మేడం, ఇప్పుడు మీ మొక్కల గురించి చెప్పండి మాకు వివరంగా.
ఇదిగోండి, ఇవి గులాబీ మొక్కలండి. ఇవి రెండు రకాల మందార మొక్కలు వేసాం ఇక్కడ. తెల్ల గులాబీ, ఎర్ర గులాబీ, పసుపు గులాబీ. తర్వాత ఇవి ఈ రెండు కుండీల్లో చామంతి మొక్కలు వేసాం. తర్వాత ఇది వామ్ మొక్క, ఇది దవనం మొక్క అండి. ఇక్కడ కూడా ఒక గులాబీ, ఎర్ర గులాబీ ఉంది, నాటు గులాబీ. ఈ తీగ నేతి బీర వేసామండి. ఈ ఫ్లవర్స్ బటర్ఫ్లైస్ కోసమని పెంచుతున్నామండి. ఇది ఒక రకం పింక్, డార్క్ పింక్ కలర్. ఈ డ్రమ్లో ఒక సపోటా మొక్క వేసామండి. దీంట్లో ఖాళీగా ఉందని ఒక వంగ మొక్క వేస్తే ఇంత పెద్దగా విస్తరించింది. ఒకే ఒక మొక్క ఇది. దీంట్లో చాలా కాయలు తీసుకున్నాం మేము. ఈ మొక్కకి ఒకే ఒక్క సపోటా వచ్చిందండి. ఇదే ఫస్ట్ స్టార్టింగ్. చనిపోతుంది అనుకున్నది బతికి ఒక కాయ వచ్చింది. తర్వాత నెక్స్ట్ ఇది కూడా ఇంకొక సపోటా అండి. రాజమండ్రిలో మా పిన్ని గారు ఇచ్చారు. ఇంకా అలాగా పెంచుకుంటున్నాం. ఇది ఒకటి. ఇవన్నీ వంగ మొక్కలండి. గుండ్రటి నల్ల గుండ్రకాయలు, మువ్వంకాయలు అంటాం. తర్వాత ఇది టమాటా నారండి. నేను వేసి దీంట్లో మొక్కలు వేసాం. ఇదేమో దానిమ్మ అండి, ట్రాన్స్ప్లాంటింగ్ చేసిన మొక్క అండి ఇది.
ఇవి వంగ మొక్కలు మీరు నారుకొని వేశారండి, లేకపోతే నారు మీరే పోసుకున్నారా?
నారు నేనే వేసానండి. నారు వేసి మొక్కల్ని ఒక్కొక్క బకెట్లో రెండు మొక్కలు చొప్పున ఇట్లా రెండు మొక్కలు పెట్టానండి ఈ విధంగా.
ఓకే అండి.
ఇవన్నీ వంగ మొక్కలు. ఇవి లాస్ట్ ఇయర్ బెండ మొక్కలండి ఇవన్నీ. ఇంకా ఒక్కొక్క కాయ వస్తుంది చెప్పని ఉంచేసాము ఇట్లాగే. మళ్ళీ కొత్తగా ఇది నారు పోసానండి. మళ్ళీ బెండ మొక్కలు కొత్తవి మళ్ళీ అవి అయిపోయిన వెంటనే మళ్ళీ రావాలని చెప్పి వీటిని కూడా మళ్ళీ కొత్తగా వేసాం. ఇది ములగ చెట్టు అండి. ఇది ములగ చెట్టు కూడా పెంచుదామని ఆలోచనలో ఉండి ములగ చెట్టు వేసాం.
మరి వీటికి ఈ చిన్న కంటైనర్స్ సరిపోతాయా మేడం?
సరిపోతాయి అని అన్నారు. అందుకే కొంతకాలం చూస్తాం, లేదంటే అప్పుడు మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేద్దామని ఆగామండి.
ఓకే.
పెద్ద డ్రమ్ములో వేస్తాం తర్వాత కావాలంటే.
ఓకే.
సరిపోవట్లేదు అని అనిపిస్తే వేస్తాం. ఇవన్నీ గోరుచిక్కుళ్ళు పెట్టామండి. ఇవి గోరుచిక్కుడు. ఇవి అయిపోయినాయి. లాస్ట్ ఈ మూడే మిగిలినాయి అని చెప్పి మళ్ళీ మళ్ళీ నారు పోసాను ఇక్కడ. కరివేపాకు మొక్క అండి, లాస్ట్ ఇయర్ వేసామండి. ఇది పెరగదు అనుకున్నాం, బాగానే వచ్చింది, చిగురు వస్తుంది. దీనికి పోషణ కూడా బాగానే ఇస్తున్నానండి. ఇది గుండుమల్లి చెట్టు అండి. ఇది దీన్ని కూడా చాలా వరకు పూలు వచ్చినాయి. ఇది ఆకాకరండి. ఇది మల్లి చెట్టులో ఆకాకర వచ్చింది. ఇంకెట్లా ఉంచాము, ఏమో ఎప్పుడు కాయలు వస్తాయని చూస్తున్నాం.
ఆకాకర.
ఆకాకర చెట్టు అండి ఇది.
ఓకే. ఓకే.
ఆకాకర వచ్చింది. మరి మగదో ఆడదో తెలియదు కానీ ఇంకా పువ్వులు వచ్చినాక చెప్పాలి మనం. తర్వాత దీంట్లో దోస పడి లేసిందండి. ఇది నేనైతే వేయలేదు. ఇది దోస. ఇది
ఇవేం చెట్లు మేడం?
ఇవి చింత చెట్లు అండి. చింత చిగురు కోసం వేశాను. ఒక 4 బకెట్లు వేసా. 2 బకెట్లే ఉన్నాయి, ఇంకో 2 బకెట్లు పోయినాయి అనమాట. ఇదేం బచ్చలండి, ఇది తీగ బచ్చలు. ఇది ఇట్లాగా పాకుతుందని ఇక్కడ వేసా. ఇది ద్రాక్ష అండి. కింద నుంచి కింద భూమిలో వేసామండి. కింద నుంచి పైకి ఇలాగ పాకుంటూ వచ్చింది. దీనికి వల వేసామండి. వలల ద్వారా పైకి పాకి ఈ పందిరంతా అలుంగుంటుందని ఇలా పెట్టాము. ఈ నల్ల ద్రాక్ష అండి ఇది. అట్లాగే ఈ సన్నజాజి అండి. సన్నజాజి అంటూ కూడా కింద నుంచే పైకి వచ్చిందండి. ఇది కూడా చాలా పూలు వచ్చినాయి. ఇదంతా ఇలాగా వల వేసామండి ఇదంతా ఈ విధంగా. అలాగే ఇక్కడ కట్ చేసాము మేము. ఇటువైపు ఏమో కింద నుంచి దొండ వస్తుందండి, దొండపాదు. దొండపాదు కానీ ఇది ఉంచేసాం ఇట్లాగా.
ఇవేం క్రీపర్స్ మేడం?
ఇవి రెడ్ బీన్స్ అండి. చాలా పొడుగ్గా ఉంటాయి. కూర వండితే కూడా చాలా టేస్ట్గా ఉంటున్నాయి. ఇదిగోండి ఈ సైజు చాలా పొడుగు వస్తాయి. రెడ్ బీన్స్ ఇక్కడ నుంచి మొదలండి. ఇట్లాగా పాకుంటా ఇలా వలకి పెట్టుకొని పాకుంటా వెళ్తుంది. ఇది రెడ్ బీన్స్ మొక్క. ఇలాగ 4-5 బకెట్లో వేసామండి. ఇవి చాలా పెద్దగా వస్తాయండి కాయలు, ఎర్రగా ఉంటాయి. ఈ టబ్లో ఆనప విత్తనాలు వేసానండి. ఈ పక్కన పొట్లకాయ వేసాను, పొట్లకాయ కూడా వస్తుంది. ఇటు ఆనప పెంచుదామని ఇలా ఈ విధంగా పందిరికి ఎక్కించాలని చెప్పి ఈ రమ్ములో వేసానండి. ఈ టైర్లో 2 టైర్లు పెట్టి దీంట్లో బీరపాదు వేసామండి. ఇక బీరపాదు ఈ విధంగా పాకుతుంది. వేసి నెల రోజులు అయింది. ఈ అంజూర మొక్క అండి ఇది. ఈ అంజూరకు అసలు ఆకులు లేకుండా ఎండిపోయినట్టుంటే మొత్తం పైన కట్ చేసేసి ఇది కుండీలో పాతానండి. ఈ పాతడం వల్ల ఇక్కడ 2 కొత్త మొక్కలు వచ్చినాయి. ఇదొక మొక్క, ఇదొక మొక్క.
అంజూర్కి తొందరగా మొలక రాదంటారు కదండి,
రాదని అన్నారు. సరే ట్రై చేద్దామని చెప్పి ఇంకా యూట్యూబ్లో కూడా ఎక్కడ చూసినా రాదని అన్నారు. కానీ నేను కట్ చేసి దీంట్లో పెట్టానండి. ఇదిగోండి చిగురు బాగానే వచ్చింది. ఇది
ఏమన్నా స్పెషల్ కేర్ తీసుకున్నారా మేడం?
దీనికండి ఇది ఈ మొక్కకండి ఎండిపోయిన పువ్వులు, తర్వాత వర్మీ కంపోస్టు, ఆవు పిండి కలిపి చాలాసార్లు వేశానండి. దీనివల్ల ఇంత బాగా వచ్చింది ఈ మొక్క. ఇప్పుడు కాయలు పిందులు కూడా పడుతున్నాయండి. ఇదిగోండి పిందులు కూడా బాగానే వస్తున్నాయి. రావనుకున్న మొక్కని బాగానే వస్తున్నాయండి.
ఇదేం వెరైటీ జామ మేడం?
ఇది తైవాన్ జామ అండి. రాజమండ్రి నర్సరీలోంచి తెచ్చాను. ఇప్పుడు ఒక 3 కాయలు వచ్చినాయండి. 3 కాయలు నిలబడ్డాయి. ఇదేమో ఎర్రది, ఇది కూడా ఎరుపు రంగు జామ అండి. ఇది కూడా ఈ టబ్లో 20 లీటర్ల టబ్లో పెట్టాము.
ఇది కూడా బాగానే ఎదుగుతుందండి. పైన కట్ చేస్తుంటే సైడ్ నుంచి బ్రాంచెస్ వస్తున్నాయి. ఇది కూడా బాగానే ఎదుగుతుందండి.
దీనికి 20 లీటర్స్ బకెట్ సరిపోదు కదండి?
సరిపోతుంది. ఇది హైబ్రిడ్ మొక్కే కదండి, సరిపోతుంది. ఇది ఇంకా పెద్దది అవుతుంది, ఇంకా పెంచాలన్న ఉద్దేశంతో పెద్ద డ్రమ్ములో వేసామండి. ఇవన్నీ బెండ మొక్కలండి. ఈ సంవత్సరం వేసాం, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, ఒక్కొక్క కాయ వస్తున్నాయి. వీటి కూడా 2G cutting చేసాము. చేయడం వల్ల బ్రాంచెస్ సైడ్ నుంచి రెండు రెండుగా వస్తున్నాయి. ప్రతిదానికి కటింగ్ చేసుకుంటూ వచ్చాము ఫస్ట్ నుంచి. ఇవన్నీ ఈ ఒక 20 బకెట్లో పెట్టామండి. దీని తర్వాత టమాటా కూడా అట్లాగే ఒక 30 బకెట్లో పెట్టామండి టమాటాలు కూడా. ఈ బెండ మాత్రం నారు వేసి మొక్కలు పెట్టినాయి ఇవన్నీ. ఇదిగో ఇప్పుడిప్పుడు ఒక్కొక్కటి అలా వస్తున్నాయి. మాకు రోజుకి ఒక 15 కాయల దాకా వస్తాయండి. 3 రోజులకి ఒక కూర అవుతుంది మాకు.
ఆ డ్రమ్లో భలే పెంచుతున్నారు మేడం మామిడి చెట్టు, చాలా కాయలున్నాయి.
ఇది పునాస మామిడి అండి. వేసి సంవత్సరం అయింది. ఇది సంవత్సరంన్నర మొక్క కొన్నామండి. ఇది ఇప్పుడు ఫస్ట్ 4 కాయలు వచ్చిందండి. తర్వాత ఈ సంవత్సరం బాగా పూత వచ్చింది. ఆ పూత నిలవదేమో అనుకున్నాం. అయితే దీనికి పోషణ మాత్రం చాలా బాగా ఇవ్వాల్సి వచ్చింది. కాయ వస్తుందా రాదా అని డౌట్తో ఉన్నాం. చాలా కాయలు వచ్చినాయండి. ఇవంతా చూస్తుంటే మాకు బాగా హ్యాపీగా ఉంది.
మామిడికాయలు ఎండాకాలంలో వస్తాయి కదండి, మరి ఈ కాలంలో వచ్చాయి?
ఇది పునాస మామిడి నిత్యం కాస్తుందండి. మనకి ఇప్పుడు అప్పుడు అని లేదు, ఏ కాలంలో కాసే మొక్క అనమాట ఇది.
ఇదేం తీగ మేడం?
ఇది బీర తీగండి, నాటు బీర. ఈ డ్రమ్ములో వేసాను. ఈ డ్రమ్ములో వేస్తే కాత బాగా ఉంటుందని అన్నారు, అందుకే వేసాను. పెద్ద పెద్ద ఆకు వస్తుందండి ఇప్పుడు. ఇప్పుడే పువ్వు రావడం మొదలయ్యింది. ఇది ఇంకా బాగా పెరుగుతుంది. దీని లోపల దానిమ్మ చెట్టు కూడా ఉందండి ఈ వేరే డ్రమ్లో. దీని చుట్టూరు ఖాళీ ఉందని చెప్పి బెండ మొక్కలు వేశాను. బెండకాయలు కూడా బాగానే వస్తున్నాయి. ఈ సపోటా ఉన్న డ్రమ్ములో బీరతీగ వేశానండి. ఇది సపోటా అండి. ఇది ఈ డ్రమ్లోనే బీరతీగ వేసా. ఇప్పుడు స్టార్ట్ అయింది ఇది అండి. ఇటు చిక్కుడు తీగ పెట్టామండి. తర్వాత పొట్ల తీగ, పొట్లకాయ తీగ కూడా పెట్టాము. ఇది పొట్ల, ఇది చిక్కుడు అనమాట. ఇట్లాగా ఈ పందిరికి అల్లుకుంటుందని ఇక్కడ వేసామండి. ఇది కూడా స్టార్ట్ అయింది పెరగడం. దీనికి చిక్కుడు మాత్రం పేనుబంక వస్తుందండి. పేనుబంక వచ్చినప్పుడు నీమాయిల్ స్ప్రే చేస్తానండి. నీమాయిల్ కొద్దిగా వేసి వంట నూనె కొద్దిగా, అంటే సర్పు లిక్విడ్ ఉంటుంది కదా, అది ఒక 2 స్పూన్లు వేసి స్ప్రే చేస్తాను. వారానికి ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటాను. పేనుబంక అయితే పూర్తిగా పోతుంది అది వాడడం వల్ల. ఇదిగోండి నేను వేసిన వంగన, సరే ఇవాళ తీస్తే మొత్తం నేను వేసిన వంగనారండి ఇది. ఇది చామంతి మొక్కలు కొమ్మలు నాటానండి. కొమ్మలు నాటడం వల్ల బాగానే పెరిగినాయి. ఓన్లీ కొమ్మలే నాటాను.
ఇదా? ఇవన్నీ వంగనారండి. ఇది కూడా వంగనారే. ఇది చామంతి, అది చామంతి అండి, తెల్ల చామంతి.
ఇదేం నారు మేడం?
ఇది ఈ డ్రమ్ములో అండి దొండపాదు పెట్టానండి, దొండపాదు పెట్టాను. ఇదేమో టమాటా అండి, టమాటా నారు పోసాను. ఈ పక్కన పచ్చిమిర్చి కూడా వేసా. ఇది దొండపాదు అనమాట. ఇది మామూలుగా పడిలేసింది మొక్క అండి. ఇది ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఈ బకెట్లో 10 లీటర్స్ బకెట్లో పెట్టాం. ఇది బాగానే వస్తుంది, పెరుగుతుంది. దీన్ని కట్ చేయడం వల్ల బ్రాంచెస్ బాగా వస్తున్నాయండి. 2 మొక్కలు పెట్టాను.
అంత చిన్న బకెట్లో కూడా చాలా హెల్దీగా వస్తుందండి మొక్క.
అవునండి.
ఇదే మొక్క మేడం?
ఇది స్వీట్ నిమ్మ అండి. ఇది స్వీట్ నారింజ అని. ఇది అసలు ఈ కొమ్మ చూసారా ఎలా ఉందో, ఇది బతకదేమో అనుకున్నాం, పెట్టి 2 నెలలు అయింది. దీని పక్క నుంచి బ్రాంచెస్ వస్తున్నాయండి. రాదేమో అనుకున్నాం కానీ పక్క నుంచి బ్రాంచెస్ వస్తున్నాయి. అంటే బతికిందని ఇంకా దీన్ని ఉంచాం అట్లాగా.
అరటి ఇంత చిన్న డ్రమ్ములో వస్తుందా మేడం?
వస్తుందండి. ఇది డ్రమ్ములో వేయడం వల్ల కాస్త ఇంతవరకు కైవారం వరకు దుంప పెరుగుతుందండి. ఇది హైట్ ఎదిగినా దీనికి తాడేసి కడదామని ఉద్దేశంతో ఇక్కడ పెంచుతాం. ఇది
ఇది ఏం వెరైటీ మేడం?
పెట్టారా? ఇది చక్కెరకేళి మొక్క అండి. ఇది కిందన వచ్చిన దుంప తీసుకొచ్చి పైన ఈ డ్రమ్ములో వేసాం. ఇది బాగానే వస్తుంది, ఆకులు అవి బాగానే వస్తున్నాయి, ఇంకా పెరుగుతుంది. వేసి నెల అయిందండి వేసి. దీని చుట్టూరు ఖాళీగా ఉందని మిర్చి మొక్కలు వేసాను. మిర్చి కాయలు కూడా వస్తున్నాయి.
ఇది సింగిల్గా డ్రమ్లో వేశారు కదా మేడం, మరి గాలి అవి గట్టిగా వస్తే మరి పడిపోవడం అలాంటి సమస్యలు ఏమైనా ఉంటాయా?
గాలికి పడితే కనుక కర్రకి కడదామని అనుకున్నామండి. ఒక క్లాత్తో అదే ఒక తాడేసి ఈ చెట్టుకి పెద్ద అయినాక పడిపోయే ఒక గాలికి ఎక్కువ ఊగితే కనుక ఆ కర్రకి పెట్టి కడదామని మేము అలా ఆలోచన చేసి ఈ డ్రమ్ములో వేసాం అనమాట. ఇది ఒక రకం బిల్లగన్నారండి, డార్క్ పింక్ కలరు. ఇవి కూడా బటర్ఫ్లైస్ కోసమనే మేము ఉంచాము ఇట్లాగా. ఈ డ్రమ్ములో ఇది సపోటా, ఇదేంటి సీతాఫలం వేసామండి. ఈ సీతాఫలం తర్వాత పక్కన నేతిబీర, ఇది కూడా నేతిబీర ఒకటి ఈ చెట్టును అలా పాకిస్తున్నాం. ఆ పందిరికి వెళ్తుందని అలా వెళ్తుంది. ఇప్పుడు చాలా వరకు పెరిగింది.
ఇవేంటి మేడం టైర్లలో వేశారు కదా మొక్కలు, చిన్న చిన్న మొక్కలు
ఇవి టైర్లు అండి. ఇవి మన కారుకి మిగిలిన టైర్లు పాడైపోతాయని మిగిలిన టైర్లు ఇవి. వీటిలో చామంతి అండి ఇది. ఈ చామంతి మొక్కలు, ఇది ఏమో చామంతి, అదేమో కనకాంబరం. ఇవన్నీ చామంతి వరుసగా వేసానండి. రకానికి ఒకటి వేసాను. అదేమో లిల్లీ అండి. ఇది లిల్లీ మొక్కలు దుంపలు వస్తే అవి విడిగా విడదీసి లిల్లీ వేసాం. ఇలాగ టైర్లు వేస్ట్ చేయకూడదని ఈ పద్ధతిలో టైర్లో కూడా పెంచాలని చెప్పి పెంచుతున్నామండి. అంటే వెడల్పుగా ఉంటే కాస్త విస్తరిస్తాయి కదా, ఇవి బ్రాంచెస్ ఎక్కువ వస్తాయండి. చామంతికి ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి కదా, అందుకని నేను ఇలా ఎక్కువ విస్తరిస్తానని టైర్లో వేసానండి. ఇది
ఉంటుంది కదా మేడం, మరి వాటిని ఎలా క్లోజ్ చేశారు?
ఈ టైరా కిందన 4 ఇటుకలు పెట్టామండి. ఈ టైర్ పెట్టి మధ్యలో హోల్ ఉంటుంది కదా, ఈ హోల్కి బియ్యం సంచులు ఉంటాయి కదండి, బియ్యం సంచులకి ఒక 2 కన్నాలు పెట్టి ఈ మట్టి పోసుకుంటూ వచ్చి అలా నిలబెట్టాం. ఇప్పుడు వచ్చి టైర్లో పెట్టి ఏది పాడవలేదు, బాగానే ఉన్నాయి. నిమ్మ మొక్క వేసానండి. ఇది ఏ నిమ్మ తెలీదు. ఈ సంవత్సరం అయిందండి మొక్క వేసి, ఇంకా పూత కాపు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈ సంవత్సరం పెరిగింది కాబట్టి ఈ సంవత్సరం వస్తుందని మేము అనుకుంటున్నాం. ఇది కూడా బాగానే పెరుగుతుంది. అన్నిటికీ ఒకే రకమైన పోషణ ఇస్తున్నాం మేము. ఇదేమో వాక్కాయ అండి, వాక్కాయ మొక్క. ఇది పప్పుల్లో అట్లా వేసుకుంటారు కదా, అది
ఇండియన్ చెర్రీ.
ఇండియన్ చెర్రీ అంటారు దాన్ని. ఈ మొక్క ఆలుబకరా మొక్క అండి. ఇది మా పిన్ని గారు ఇచ్చారు, రాజమండ్రి నుంచి తెచ్చేసాం. ఇది పెద్ద డ్రమ్ములో వేసాం, పెద్దగా పెరుగుతుంది అన్నారు. ఇది కూడా బ్రాంచెస్ చాలా బాగా వస్తున్నాయి. దీని కూడా వచ్చే సంవత్సరం కాయలు వస్తాయని అనుకుంటున్నాం మేము.
ఇది డ్రమ్ సైజ్ ఎంత మేడం? ఇది
ఇది 50 లీటర్స్ డ్రమ్ అండి. ఇది 50 లీటర్స్ డ్రమ్లో వేసాము. ఇంక ఇంతకంటే పెద్ద డ్రమ్లో వేయాలంటే కుదరదని ఇంకా దీంట్లో అయితే స్టార్టింగ్ ఇలా వేసాం. ఇది చాలా బ్రాంచెస్ వచ్చినాయండి. చిన్న మొక్క వేసామండి, చాలా పెద్ద అయింది. ఇది కూడా వంగ మొక్క ఎట్లా వచ్చినాయో కాయలు గుత్తులు గుత్తులు కాస్తున్నాయండి, బాగానే వచ్చినాయి, చాలా కాపు వచ్చింది. ఇది లాస్ట్ ఇయర్ మొక్క అండి.
మొక్కల పోషణకి మీరు ఎరువులు తయారు చేస్తున్నారు అన్నారు కదా మేడం, ఏమేమి ఎరువులు వేస్తున్నారు ఏంటి, ఆ వివరాలన్నీ చెప్పండి.
ఇది బనానా ఫెర్టిలైజర్ అండి. ఇది బనానా మొత్తం కుళ్ళిపో అంటే బాగా మిగలు ముగ్గిన బనానా ఇది. ఇదేమో బియ్యం కడిగిన నీరులో అంటే బంగాళదుంప తొక్కలు నానబెట్టి ఒక 2 రోజులు పర్మెంటేషన్ చేసింది ఇది. ఇదేమో కిచెన్ వేస్ట్తో వచ్చిన లిక్విడ్ మొత్తం. ఈ ఫిష్ అమినో యాసిడ్ అండి. ఇది ఫిష్ వేస్ట్ తోటి తయారు చేసింది. 10 లీటర్ల ఫిష్ వేస్ట్ని 10 కేజీలు బెల్లం పెట్టి నేను నెలల పాటు పర్మెంటేషన్ చేశాను. ఇది మొక్కలుగా వేస్తే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా మొక్కలు బాగా గ్రోయింగ్ బాగుంది.
అది ప్రాసెస్ ఎలా అండి?
10 కిలోల ఫిష్ వేస్ట్ అండి ఇది. తర్వాత 10 కేజీల బెల్లం తీసుకున్నాను. తీసుకుని రెండు కలిపి మిక్స్ చేసి ఒక 25 రోజుల పాటు పర్మెంటేషన్ జరిగింది. 25 రోజుల తర్వాత నేను మళ్ళీ వాటర్లో డైల్యూట్ చేసి వాడుతున్నాను మొక్కలకి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది
ఈ మొక్కలు పెంచడానికి ఏ సైజుల పాట్స్ తీసుకుంటున్నారు, ఎలాంటి సాయిల్ మిక్స్ చేస్తున్నారండి?
పెద్ద సైజు మొక్కలకైతే పెద్ద డ్రమ్ములు పెడుతున్నామండి. చిన్న సైజు అయితే ఇలా 10 లీటర్స్ బకెట్లు పెడుతున్నాం. వీటికి మట్టి కలుపుకునే విధానం 1% మట్టి వేస్తున్నానండి, సాయిల్ కలుపుతున్నాను. తర్వాత కోకోపిట్ 1%, తర్వాత నీమ్ కేక్ అని ఉంటుంది, నీమ్ కేక్ ఒకటి, తర్వాత వర్మీ కంపోస్ట్ వేస్తున్నానండి. అది లేకపోతే కౌడంగ్ కలుపుతున్నాను. ఈ మూడు కలిపి సంపాలల్లో వీటికి పాటింగ్ మిక్స్ రెడీ చేస్తున్నాం. మిద్దె కాదు,
మిద్దె తోటే కాకుండా మేము కిందన చాలా మొక్కలు చూసాం మేడం, వాటి గురించి కూడా మీరు మాకు వివరిద్దురు కానీ.
అలాగే అలాగే.
ఈ దానిమ్మ చెట్టు అండి. ఇది ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన మొక్క. ఇది ఇది పెట్టి 1 ఇయర్ అవుతుందండి. ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి.
ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఏ విధంగా చేశారు మేడం?
నాన్నగారు ఎయిర్ లేయరింగ్ చేసిన మొక్క అండి ఇది. చెట్టుకి కొమ్మ ద్వారా మేము అంటుకట్టి అది తెచ్చి ఒక 2 నెలలు ఉంచామండి మొక్కకి. ఆ కొమ్మను తీసుకొచ్చి నాటాం. వేర్లు వచ్చిన తర్వాత నాటాం. చాలా బాగా పెరిగింది ఈ మొక్క కూడా. వంగ మొక్కలు వేసామండి. ఇది ఉసిరి అండి, ఉసిరి చెట్టు ఇది. ఇది కూడా నర్సరీలో తీసుకున్నదే. ఇది పక్కన చిక్కుడు అండి. చిక్కుడు ఒక మొక్కలు వేసిందని ఇలా పబ్బు కట్టాం, పైకి ఎదుగుతుందని. ఇది కరివేపాకు మొక్కలండి ఇవి. ఇది భద్రాచలం నుంచి తెచ్చిన మొక్కలు ఇవి. ఒకసారి ఇచ్చారు, సంవత్సరం అయింది. ఇది కూడా బాగానే పెరుగుతున్నాయండి. ఇవి బ్రాంచెస్ బాగా వస్తున్నాయి. పైన కట్ చేస్తున్నాను. కట్ చేయడం వల్ల ఈ విధంగా చిగుర్లు బాగా వస్తున్నాయండి. ప్రతి కొమ్మకి చిగురు బాగా వస్తుంది అండి. ఇది కూడా సంవత్సరం అయింది మొక్క వేసి. రాజమండ్రి తీసుకొచ్చానండి. ఇది మొక్క చాలా బాగా పెరిగింది. ఇది ఈ ఆకుల్ని తినడం వల్ల దగ్గు, జలుబు వీటి నివారణకు బాగా ఉపయోగపడుతుంది. దీని పక్కనే తమలపాకు మొక్క వేశానండి. ఇదిగోండి తమలపాకు. ఇది చాలా పెద్ద ఆకు వస్తుంది. ఇది ఆకు రావడం ఇదంతా బాగా పెరిగిందండి.
అది నల్ల ద్రాక్ష
ఇది నల్ల ద్రాక్ష అండి. ఇది
పైన చూపెట్టాం కదా అంతే.
పైన చూపించాం కదండి ద్రాక్ష. ఇది గోడ అవతల వేశానండి. ఇవి గోడ అవతల నుంచి పైకి పాకింది, పందిరికి ఎక్కుతుంది ఇప్పుడు. పుదీనా ఆకండి. పుదీనా మొత్తం ఇదంతా అనుకుంది, పాడైపోయింది. మళ్ళీ తీసి మళ్ళీ వేయాలి. ఇదేమో వాటర్ యాపిల్ అండి. ఇది వాటర్ యాపిల్ మొక్క. ఇదేదో ఒక గోంగూర మొక్కలు వేసింది. ఇక్కడ కూడా కరివేపాకు ఒకటి నాటు కరివేపాకు అండి. ఇది సర్వేల నుంచి వేసిన విత్తనం ద్వారా పెంచామండి. ఇదిగోండి ఇక 3 కొమ్మలు ఉన్నాయి. 3 కొమ్మల ద్వారా కాయలు కూడా మంచిగా వస్తున్నాయి. పెద్ద కాయలే వస్తున్నాయి. ఇది వేసి 2 నెలలు అవుతుందండి. ఇప్పుడు పైకి ఎక్కుతుంది. ఇది కూడా పైకి ఎక్కుతుంది.
అంటే ఏంటి మేడం?
ఈ కుండ పిచ్చుకలు అదే గూడు కోసమని ఉంచామండి. ఇక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్లో పెడుతున్నాయని చెప్పి ఆ కుండను అలా అరేంజ్ చేసాం. 2 సార్లు పిచ్చుకలు గూడు పెట్టుకొని పిల్లల్ని పుట్టినాక వెళ్ళిపోయినాయి.
ఆహా!
ఆ గడ్డి తీసేసామండి.
హుహు.
తర్వాత మేము
ఆహా!
కింద నుంచి పైకి వచ్చింది అన్నాను కదా. ఇక ద్రాక్ష కొమ్మని ఎంత లావు అయిందో చూడండి. ఇది నల్ల ద్రాక్ష. ఇది ఇక్కడ నుంచి ఇలాగా పైకి మేడ మీదకి ఎక్కింది. ఇదంతా చామంతి అండి, తెల్ల చామంతి. జనవరి నెల కల్లా చాలా పూలు వస్తాయి ఇవన్నీ. ఇవన్నీ బటర్ఫ్లైస్ కోసం అందం కోసం పెంచుతున్నాం ఈ మొక్కల్ని. ఈ పువ్వులు కోసం వస్తాయి కదా, మనకి బాగుంటుందని చెప్పి పెంచుతున్నాం. తర్వాత గులాబీలు అండి, నాటు గులాబీ.
సన్నజాజి కూడా ఇక్కడ నుంచే పెంచుతున్నామండి. ఇదిగోండి సన్నజాజి. ఇది సన్నజాజి ఇలాగ పైకి డాబా పైకి ఎక్కించాం. ఇది తెల్ల మందారం. ఈ ఎర్ర మందారం మొక్కకి ఈ కలర్ అంటే ఆరెంజ్ కలర్ మొక్క అంటుకట్టామండి. అందువల్ల ఒకే కొమ్మకి ఎరుపు ఆరెంజ్ కలర్ కూడా వస్తున్నాయి మందార పూలు. ఇవి అరటి చెట్లు అండి, మన భద్రాచలం నుంచి తీసుకొచ్చేసినవి. నరసాపురం నుంచి ఒక ఆవిడ ఇచ్చారు. ఇదేమో కూర అరటి అండి. ఇదేమో చక్కెరకేళి మొక్కలు. ఇదే నేను డాబా మీద ఒక దుంప తీసుకెళ్ళి పైన నాటాను. ఇది సంపంగి చెట్టు అండి. ఇది కూడా ఏ లేయరింగ్ చేసిందే. ఇది కూడా పెద్ద అయింది, 1 ఇయర్ అయింది. ఇది కూడా ఈ మొక్క కూడా చాలా బాగా పెరిగింది. ఇది పారిజాతం మొక్క అండి. ఇది సారు ఒకసారి తెచ్చిచ్చారు, చిన్న మొక్క ఇచ్చారు. ఇది ఎన్నిసార్లు కొట్టినా ఇంకా పెరుగుతూనే ఉంది. చాలా పూలు వస్తున్నాయి, చాలామంది కోసుకుని వెళ్తున్నారు పువ్వులు. తెల్లవారుజామున ఇవన్నీ పువ్వులు కిందన పడి ఉంటాయండి. ఇదంతా మొగ్గ అండి. ఇదంతా రేపు పొద్దునకల్లా ఈ పువ్వులు వస్తాయి, చాలా పువ్వులు. అందరూ ఇలాంటి ఆర్గానిక్ ఫుడ్ తినడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. అందరూ మిద్దె తోటలో ఏదో విధంగా ఏదో ఒక రకం మొక్కని పెంచుకొని మీరు ఆర్గానిక్ ఫుడ్ తినండి. తిని మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మా మిద్దె తోటలో పండిన కూరగాయలను స్వేచ్ఛ టీవీకి అందజేస్తున్నానండి.
చూశారుగా ఝాన్సీ గారి మిద్దె తోట. ఆవిడ కోరుకున్నట్టుగా అందరూ మిద్దె తోటల్ని ఎంకరేజ్ చేయాలని, వారి వారి ఇళ్లలో మిద్దె తోటలను పెంచుకోవాలని ఆశిస్తున్నారు. ఆవిడ ఆశించిన విధంగానే అందరూ కూడా మొక్కల్ని పెంచుకొని వారి ఆరోగ్యాల్ని కాపాడుకుంటారని కోరుకుంటున్నాము.